ప్రస్తుతం మనం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. గతంలో ఇక్కడ చామకూర మల్లారెడ్డి మంత్రిగా వ్యవహరించినప్పుడు తను చేసిన అక్రమాలు, భూ కబ్జాలపైన మనతో మాట్లాడడానికి గుండ్లపోచంపల్లి గ్రామ మాజీ సర్పంచ్ బైరీశ్వర్ మనతో ఉన్నారు. ఆయనను అడిగి మరిన్ని వివరాలు, అసలు గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి కబ్జాలు జరిగినాయో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, గతంలో మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ఇక్కడ మంత్రిగా వ్యవహరించినప్పుడు తన కాలేజీలు నిర్మించినప్పుడు ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డాడు, చెరువులు కుంటలు కబ్జాలు గురవుతున్నాయని ఇటీవల చాలా వార్తలు వస్తున్నాయి. మీకు సంబంధించి మీకు తెలిసిన వివరాలు చెప్పండి.
వాస్తవమే కదా, ఇది మంట లేని పొగరాదు అన్నట్టుగా ఇప్పటి వరకు కోమటికుంట చెరువు తీసుకుంటే దాని వెనక నాలా చూడు తూము స్ట్రేట్గా ఉంటుంది. దాన్ని ఎన్ని రింగులు దింపి సొంత ఆయన ప్రయోజనాల కోసము ఆ చెరువును మొత్తం నాశనం చేసి దానికి ఎదురుగా కాలేజీ కట్టడం జరిగింది. అదేవిధంగా హరితహారం అని పేరు చెప్పి 2016, 17, 18లో కొన్ని వేల మొక్కలు, 5,000 5,000 మొక్కలు సంవత్సరంలో 3 సంవత్సరాలలో 10,000 మొక్కలు అని చెప్పి కేటీఆర్ను ఒక 5,000 మొక్కలకు పిలిచి, కవితను 5,000 మొక్కలకు పిలిచి, సిపి సందీప్ సండేలి 5,000 మొక్కలకు పిలిచి, కలెక్టర్ ఎంవి రెడ్డిని 5,000 మొక్కలకు పిలిచి, అట్లా గ్రామ పంచాయతీని పరుగులు పట్టించి, అదే గ్రామ పంచాయతీని జేసీబీలు పెట్టి, అరే సర్పంచ్కి అవార్డు వస్తుంది, మంత్రి గారి ఇలాకలు చేస్తే అని సొంతంగా మేము గ్రామ పంచాయతీ చేస్తే అది ప్రోగ్రాం తర్వాత కేటీఆర్ వస్తుందంటే పొద్దుగాల 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా పిల్లలను 10,000 మంది 5,000 మంది సీట్లు వచ్చుకుంటా లేడీసును జెంట్స్ను వాళ్ళకు సూటు బూటు వేసి షోప్ టాప్ గురించి ఎంతో ఎండల ఇబ్బంది పెట్టి ఆ ప్రోగ్రాం అయిపోగానే మళ్ళా ఒక చెట్టు లేకుండా నాశనం చేసి దాన్ని హరితహారం అనే దానికి గతంలో 2014 నుంచి కేసీఆర్ ప్రభుత్వం చేపట్టినాక దాన్ని ముఖ్యంగా తీసుకున్నందుకు ఒక సర్పంచ్ గ్రామ పంచాయతీలో నూతనంగా సర్పంచ్ అయిన సర్పంచ్కి చెట్లను 10,000 చెట్లు పెట్టి దాన్ని ఇంపార్టెంట్గా తీసుకుంటే వల్ల 10 చెట్లు పోయినా కానీ సర్పంచ్న సస్పెండ్ అయిన దినం ఉంది. ఇప్పటికైనా ఈ మల్లారెడ్డి మీద మీరు చర్యలు తీసుకోవాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అన్న, ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాజీ మంత్రి గారు గ్రామ మాజీ సర్పంచ్ ఈశ్వర్ ఒక దొంగ, బ్లాక్మెయిలర్, డబ్బుల గురించి నా గురించి ఇట్లా ఆరోపణలు చేస్తున్నట్టు, అది ఎంతవరకు వాస్తవం?
ఆడే ఒక దొంగ, నన్ను దొంగ అననీకి ఏముంది సాక్ష్యం? వాడు దొంగ అననీకి ఇప్పుడు చెట్ల గురించి చెప్పిన, ఇగో ఈ చెట్ల గురించి ఇన్ని ఉన్నాయి. ఎంపీ మైనంపల్లి హనుమంతరావు, వివేకు, ప్రియాంక వర్గీస్, సిపి సందీప్ శాండిల్య, ఇంతమందితోటి కలెక్టర్ ఎంవి రెడ్డి ఇంతమందితోటి టైం వృధా చేసి రాష్ట్రానికి హరితారానికి రాష్ట్రానికే ఓ మచ్చ తెచ్చిన వ్యక్తిని మీరు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఖచ్చితంగా మీరు సభాముఖంగా తనపై యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను.
మీరు సర్పంచ్ ఉన్నప్పుడు తను నిర్మించిన స్కూల్లో కాలేజ్ కానీ భవనాలు కానీ ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించారన్నప్పుడు మీరు బహిరంగంగానే ఆరోపణలు చేశారు, కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. అది వాస్తవమేనా?
100% నోటీసులు ఇచ్చి కూలగొట్టడం జరిగింది మల్లారెడ్డి కాలేజీను. అతను వైకుంఠ ఏకాదశి తిరుపతిలో ఉండగానే ఫోన్ చేసి రేపు మాట్లాడదామనగా నేను ఆల్రెడీ మంది బార్గం బలగంతో పోయినాం కాబట్టి, మా స్టాఫ్ తోటి పోయినాం కాబట్టి వెనకకు దాకా కుట్టిన గులగొట్టి వచ్చిన అవన్నీ వాతలు మర్చిపోయినట్టుగా ఆయనకు అవన్నీ మర్చిపోయిండు. నేనేదో ఉద్ధరించిన, నేనే 10,000 మందిని చదివించిన, లక్షల మందిని చదివించిన, అమెరికాకు పంపించిన, ఇవన్నీ మాటలు బంద్ చేయి మల్లారెడ్డి గారు. ఎందుకంటే ఒక కాలేజీ పెట్టినప్పుడు ఆ కాలేజీకి అందులో వచ్చిన ఆమ్దాని నువ్వు గిట్ల జీతం తీసుకోవద్దా, తెలుసో తెలియదో. ఈ వేల ఎకరాల పొలాలు ఎట్లా కొంటున్నావు? పిల్లలను పీడించి అదేవిధంగా అందరితోటి డబ్బులు వసూలు చేసి కొంటున్నాం. సుధామా లెక్క 2650 సర్వే నంబరు 16 ఎకరాల పొలము Sanjeevarao document Dushanth Reddy development agreement చేస్తే దుష్యంత్ రెడ్డి చేసిన దాన్ని 2017లో నీకు ఆల్రెడీ నాలా చట్టం వర్తిస్తుంది. నీ బొమ్మడికి పాస్బుక్లు ఎట్లా వస్తాయి? అది గిట్లా క్యాన్సల్ చేసినా నువ్వు పెట్టిన బాండ్ గిట్లా ఆల్రెడీ నీకు ఏదైతే కేంద్ర దర్యాప్తు సంస్థలు ఉన్నాయో అన్నిటికీ కంప్లీట్ చేసినా 100% నీ కాలేజీని కోర్టుకు కారమే, 100% గులగొట్టుడు కారమే. నువ్వు నన్ను దొంగ డబ్బులు తీసుకున్నావు అన్నందుకే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టదలిచి వచ్చింది. లేకుంటే నేను 4 సంవత్సరాల నుంచి నా పని నేను చేసుకుంటున్నా, నీ వ్యవహారం నేను నడుస్తుంది, నీ అధికారం నీ అహంకారం ఒక 5 సంవత్సరాలే మమ్మల్ని అనలేవా? సర్పంచులు ఇన్నోవాలు ఎక్కుతుర్రా, ఫార్చునర్లు ఎక్కుతుర్రా, పుణ్యానికి వస్తున్నాయి అన్నావు. నువ్వేడికే ఎక్కినావు. నిన్న మొన్న పాలు అమ్ముకున్నా పూలు అమ్ముకున్నావు, ఇలా నీకు ఈ కాలేజీలు ఎట్లా వచ్చినాయి? వందల కాలేజీలు మందిని ముంచంది, ఈ పిల్లలను ముంచంది, కాలేజీలు ఎట్లా వచ్చినాయి అని నేను నిన్ను సభాముఖంగా అడుగుతున్నా. ఈ చెరువు ఫస్ట్ చెరువులు కొంటాడు, చెరువు ముంగట పక్కకు కొంటావు, చెరువులు కబ్జా పెడతావు, దేవుని మాన్యాలు కొంటావు, దేవుని పాన్యాలు కూడా చేస్తావు. అదే దేవుడు నీకు నిలువెత్తు సాక్ష్యం. ఆ నీ లీలలో ఎవరికి తెలివై.
నియోజకవర్గంలో సర్పంచ్ కానీ కౌన్సిలర్ కానీ కోఆప్షన్ కానీ ప్రతి టికెట్ అనౌన్స్మెంట్కి తనకు ముడుపులు చెల్లించుకోవాలనేసి అందరు బహిరంగంగా ఆరోపిస్తారు. అది ఎంతవరకు వాస్తవం?
ఆల్రెడీ యూట్యూబ్లో అన్నిట్లలో వచ్చినాయి. బోడుప్పల్ రాములు నీకు ఎన్ని డబ్బులు ఇచ్చిండు, ఎంత వచ్చింది అనేది యూట్యూబ్లో వచ్చినాయి. సరే, అది మన పరిధి కాదు. నీకు భాగవతం అంతా ఆల్రెడీ కేటీఆర్ దాకా ఉంది, కానీ అందరికి డబ్బులు ఇస్తున్నాము అనగిట్ట సైలెంట్ ఉన్నారు.
బహిరంగంగానే మాజీ సర్పంచ్ ఒక దొంగ, బ్లాక్మెయిలర్ అన్నారు. దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నన్ను దొంగ అన్నాడు. దొంగ దొర అనేది పబ్లిక్కు తెలుసు. 5 సంవత్సరాలు ఎట్లా పాలన చేసేది పబ్లిక్కు తెలుసు.
దొంగ అన్నంత మాత్రాన దొంగని కాదు, పబ్లిక్లో 50% అట్లుంటాం ఇట్లుంటాం, దానికి ప్రూఫ్ కావాలి. ఆయన వీడియోనైనా నాకు ప్రూఫ్ వచ్చింది. ఆ ప్రూఫ్ను చూసే ఇలా నేను ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ 20 కోట్లకు డిఫర్మేషన్ కింద హైకోర్టులో వేయడం జరిగింది. ఆయన గిట్ల నోటీస్ పంపడం జరిగింది. ఇవాళ రేపో చేరుతుంది. ఈ దాని విషయంలో కాలేజీల మీద గిట్లా నువ్వు 100 గజాలు, 200 గజాలు, 300 గజాలు, ఆఖరికి 500 గజాల లోపల గరీబోనికి 58, 59 కింద రెగ్యులరేషన్ వర్తిస్తుంది. నువ్వు 30-40 ఎకరాలల్లా నీకు బీఆర్ఎస్ పుట్టిందే నీలాంటి వాళ్ళక రెగ్యులరేషన్ చేయనీకి కోట్ల రూపాయలు కమర్షియల్ బిజినెస్ చేసి నువ్వు రెగ్యులరేషన్ ఇప్పటి వరకు 2001 నుంచి 2018 వరకు నీకు ఒక గ్రామ పంచాయతీ రికార్డ్ లేదు. సమాచార చట్టం కింద ఇగో ఇది ఉన్నది. దీంతో పాటు 2019లో రెగ్యులరేషన్ కింద 5 కోట్లు పెట్టి ఫైన్ చేసి ఇలా నువ్వు ఫైల్ చేసినావంటే అది దాని తగ్గట్టు అయితే నువ్వు రూల్స్ ప్రకారం పాటించలే కదా. 2, 3, 5, 5 ఫ్లోర్లు వేసిన, 5వ ఫ్లోర్లో ఒక హ్యాండిక్యాప్ స్టూడెంట్ ఉంటాడు, ఒక వికలాంగుడు ఉంటాడు, ఆడ బాత్రూమ్ కట్టినావా? ఇవన్నీ కోర్టుకు సమర్పిస్తా. కోర్టుకు సమర్పించి 100% గులగొట్టుడు ఖాయం. ఆయన మీద డిఫర్మేషన్ కేసు కింద 20 కోట్లకు నోటీసులు ఇచ్చడం పంపించిన. అదేవిధంగా ఈరోజు ఈ మల్లారెడ్డి పైన, ఈయన భాగోతాల పైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, సిఎస్ గారికి, అదేవిధంగా డీజీపీ గారికి ఇలాగే వీరి విచారణ కొనసాగాలని నా డిమాండ్.
మాజీ మంత్రి తన పైన చేసిన ఆరోపణలకు డిఫర్మేషన్ నోటీస్ పంపించినట్టు డైరీశ్వర్ చెప్తున్నారు. దీన్ని మల్లారెడ్డి ఎలా ఎదుర్కొంటాడో వేచి చూద్దాం. RJ news, Medchal.